స్విమ్స్ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. నేటి ఆదివారం ఉదయం సిఐటియు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ మాట్లాడుతూ స్విమ్స్ ఆసుపత్రిలో కార్మికుల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయని, 1000 మంది కార్మికులు పనిచేస్తుంటే వీరి సమస్యలు పట్టకుండా స్విమ్స్ టీటీడీ పైన, టీటీడీ స్విమ్స్ పైన చెప్పుకుంటూ సమస్యను దాటవేస్తున్నారే తప్ప పరిష్కరించే దిశగా వ్యవహరించడం లేదని విమర్శించారు. స్విమ్స్ ఏర్పడినప్పటి నుంచి దాదాపు 35 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికుల సమస్యలను గాలికొదిలి ఆదాయ మార్గాలే చూసుకుంటున్నటువంటి యాజమాన్యం విధానాలకు వ్యతిరేకంగా గతంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహించి సమస్యలను డైరెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా చోద్యం చూస్తున్నారు తప్ప కార్మికుల సమస్యలు పరిష్కరించడం లేదని, అందుకోసమే అనివార్యంగా ఈ నెల మార్చి 26వ తేదీన టీటీడీ ఏడీ బిల్డింగ్ వద్ద సామూహిక వినతికై కార్మికులందరూ తరలిరావాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. గతంలో అనేక మార్లు కార్మిక శాఖకు, టీటీడీ యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సమస్యలపై వినతులు ఇవ్వడం, నోటీసులు పంపించినా ఎటువంటి మార్పు లేదన్నారు. గతంలో వార్డు బాయ్లుగా ఉన్న వీరి పేరును మార్చి శానిటరీ వర్కర్లుగా పెట్టడం వల్ల ఆ పేరు వీరికి శాపంగా పరిణమించిందని, వీరితో పాటు పనిచేసే ఇతర కార్మికులందరికీ అన్ని రకాల సౌకర్యాలు, వేతనాలు పెరుగుతూ ఉన్నా వీరికి మాత్రం పెరగడం లేదన్నారు. చాలీ చాలని జీతాలతో కాలం వెళ్లదీస్తూ దుర్భరమైన జీవితాలను గడుపుతూ వెట్టి చాకిరీకి లోనై కార్మికులు పనిచేయాల్సి వస్తోందని, దీనికి వ్యతిరేకంగా కార్మికులందరూ ఏకమై సమస్యల పట్ల పోరాటానికి ముందుకు రావాలని సిఐటియు పిలుపునిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ కార్మికుల యూనియన్ ప్రెసిడెంట్ సూరి, కోశాధికారి మారిముత్తు, నాయకులు మునికృష్ణ, వెంకటేష్, బాషా, శ్రీను, ఎం వెంకటేష్, రాజశేఖర్, జయచంద్ర, కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ చేతిలో పోతే ఇది మరింత విస్తరిస్తుంది, బలమైనటువంటి ఒక వ్యవస్థగా మారుతుందని చెప్పి అందరూ భావించారు. దురదృష్టం ఏంటంటే వీళ్ళు పెనములోంచి పొయ్యిలో పడినట్టుగా అయిపోయింది. ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడు ఒక రకమైన సమస్యలు అయితే, ప్రభుత్వం నుంచి టీటీడీకి వచ్చిన తర్వాత ఇంకా కొత్త సమస్యలన్నీ ప్రారంభమైనాయి. కొత్త సమస్యలు ఏంటంటే ఈరోజు ఇది లాభాపేక్షతో నడుపుతున్నటువంటి ఒక సంస్థగా మారిపోయింది, వ్యాపారంగా అయిపోయింది. సర్వీస్ అనేది మర్చిపోయారు. స్విమ్స్ అనేది సర్వీసు ఓరియంటెడ్గా ఉండాలి, సేవాభావం కలిగి ఉండాలి అన్నదాన్ని మర్చిపోయి ఈరోజు దాన్ని ఎంత లాభం వస్తుందని చెప్పి లెక్కలేసుకునే దశకి చేరిపోయింది. మేము ఇంత ఇస్తున్నాము పెట్టుబడి, 200 కోట్లు మేము పెడుతున్నాము, మీ దగ్గర నుంచి ఎంత వస్తుంది అని మాట్లాడుతున్నారు. 200 కోట్లు పెట్టుబడి పెడితే 260 కోట్లు వీళ్ళు వెనక్కి తీసుకున్నారు. అంటే ప్రతిరోజు పరిస్థితి ఏమైపోతుందంటే రోగులతో వ్యవహరించే తీరు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్తో కానీ, వర్కర్లతో కానీ, వీళ్ళందరితో కూడా మీతో మాకు ఏమి లాభం అన్నట్టుగా తయారైంది. ఇట్లాంటి వ్యాపార దృక్పథంతో నడపడానికి ఆసుపత్రులు సరిపోవు.
మామూలుగా ఎయిమ్స్, నిమ్స్ లేదా ఇట్లాంటివి పెద్ద పెద్ద ఆసుపత్రులు కేంద్ర ప్రభుత్వం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు నడిపేవి పెట్టిన పెట్టుబడి నుంచి ఎంత వచ్చిందని చూసుకోవు. అది సర్వీస్ సెక్టార్, అది ఆ రకంగా చూడడానికి వీల్లేదు. అసలు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా అయిపోయింది. అక్కడున్న కార్మికుల మీద విపరీతమైన పనిభారం పెరిగింది, పర్మనెంట్ ఉద్యోగస్తుల మీద పెరిగింది, వేధింపులు పెరిగినాయి, ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నారు.
వీళ్ళ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. గతంలో వీళ్ళందరినీ కూడా శానిటరీ వార్డ్ బాయ్స్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా శానిటరీ వర్కర్స్గా పేరు మార్చడం వల్ల ఆ పేరే వీళ్ళందరూ కూడా ఈరోజు శాపంగా మారిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఆ పేరు మార్చడం వల్ల వీరికి ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా, జీతాలు పెరగకుండా, ఆడున్నటువంటి ఏది కూడా వీళ్ళకు ఇంప్లిమెంటేషన్ జరగకుండా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ దాదాపు చాలా సందర్భాల్లో సిమ్స్ దగ్గర ధర్నా కార్యక్రమం చేశారు. సిమ్స్ డైరెక్టర్ గారికి, సిమ్స్ అధికారులందరికీ కూడా కార్మికుల తన సమస్యలపైన ఎన్నిసార్లు చెప్తా ఉన్నా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప ఎక్కడో ఈ సమస్య పరిష్కారం అవుతున్నట్టు కానీ ఆ సమస్య పరిష్కారం దిశగా ఎక్కడ కూడా యాజమాన్యం ఆ రకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడడం లేదు. కాబట్టి ఇదివరకే నోటీసు కూడా ఇవ్వడం జరిగింది, సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అనివార్యంగా వీళ్ళ కార్మికులందరూ కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఏడీ బిల్డింగ్ వద్ద అనివార్యమై సమస్యల పరిష్కారం కోసం ధర్నా కార్యక్రమానికి కూడా చేపట్టాలని చెప్పి అనుకోవడం జరిగింది.
రాస్ కాంట్రాక్ట్ వదిలినాక వాళ్ళ దగ్గర నుంచి శాండ్ ఇన్స్పెక్టర్ అనేసి పదం పెట్టేసి శాండ్ ఇన్స్పెక్టర్ అనేసి పెట్టుకుని ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ డైరెక్టర్ ఛాంబర్లో కూడా అన్స్కిల్డ్ అనేసి మాది క్యాడర్ పెట్టి అన్స్కిల్డ్ అని పెట్టి వార్డ్ బాయ్ కానీ పెట్టేసి ఉన్నారు. కానీ కార్పొరేషన్ వచ్చినాక శానిటరీ ఇన్స్పెక్టర్ అని పదం పెట్టిన దానివల్ల మాకు శాలరీ పెరగకుండా పోతున్నది. దీంట్లో భాగంగా టీటీడీ యాజమాన్యానికి అందరికీ వినతి పత్రం కూడా ఇచ్చాము, శాలరీ పెరగలేదనేసి. ఆ సిమ్స్ యాజమాన్యం వచ్చి క్యాడర్ కానీ మార్చి ఇచ్చితే మీకు శాలరీ పెరుగుతుంది, లేకపోతే పెరగదన్నారు. ఆ దీంతో చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి కూడా పంపించినాం చైర్మన్ గారికి. అప్పుడు ఆయన కూడా ఒక అరగంటగా స్పందించి దానికి కూడా ఏమేమి చేయాలో చెప్పించినారు. అప్పటి నుంచి కూడా సిమ్స్ యాజమాన్యం చైర్మన్ గారు చెప్పినా కూడా ఆ స్పందన చేయకుండా మాకు మొండిగా వివరిస్తున్నారు. దీంట్లో ఏ ప్రభుత్వం కానీ ఏ చైర్మన్ కానీ ఏది దీంట్లో ఇది లేదు. దీనికి కారణం ఎవరు అంటే సిమ్స్ యాజమాన్యమే మొండికం చేస్తున్నారు.